హాయ్ అండి, welcome to Anagha's mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. ఈరోజు మన రెసిపీ వచ్చి కొత్తిమీర నిల్వ పచ్చడి అండి. ఇది టిఫిన్స్లోకి చాలా బాగుంటుందండి. ముందుగా మనం నాటు కొత్తిమీర తీసుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి వాటర్ వేసి దాన్ని మనం ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేయాలండి. సో తర్వాత గ్యాస్ మీద కడాయి పెట్టుకొని అందులో మనం జస్ట్ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలండి. సో అందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలండి. జస్ట్ అవి వేసి ఒక 2 మినిట్స్ వాటిని ఫ్రై చేసి అందులో మనం ఎండుమిర్చి యాడ్ చేయాలండి. నేను 2 కట్టలు కొత్తిమీర తీసుకున్నానండి. సో అందులోకి నేను ఎండుమిర్చి ఒక 25 to 30 అలా తీసుకున్నాను. ఇంకా కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చండి, బట్ నేను సమానంగా వేసుకుంటున్నాను. సో 25 to 30 మిర్చి అని చెప్పాను కదండి. సో ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిని మనం వేరొక బౌల్లో తీసేసుకుందామండి మొత్తాన్ని. తర్వాత అదే కడాయిలో జస్ట్ కొంచెం వెల్లుల్లిపాయలు వేసి వాటిని కూడా జస్ట్ ఒక 1 మినిట్, ఇవి ఫ్రై అవ్వనవసరం లేదండి, జస్ట్ ఒక 1 మినిట్ అలా అందులో కొంచెం కలుపుకొని తీసేసుకోవాలి. సో ఇప్పుడు మళ్ళీ ఇందులో మనం ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నానండి. సో ఆయిల్ వేడైన తర్వాత ఇందులో మనం ముందుగా ఉప్పు నీళ్ళలో వేసుకున్నాం కదండి కొత్తిమీర, దాన్ని మనం మళ్ళీ వాష్ చేసుకొని ఆ కొత్తిమీరని ఈ ఆయిల్లో వేసుకొని జస్ట్ ఒక 2 మినిట్స్ ఫ్రై చేయాలండి. అంటే బాగా డీప్ ఫ్రై అవసరం లేదు దీనికి. సో జస్ట్ లైట్గా కొంచెం ఫ్రై చేసేసి మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇది కూల్ అవనిద్దాం. ఓకే అండి, ఇప్పుడు మనం చింతపండుని తీసుకుందామండి అందులో. సో క్వాంటిటీ నేను చెప్తానండి మెజర్మెంట్స్. ముందుగా నేను ఒక 200 గ్రామ్స్ చింతపండు తీసుకున్నానండి. దీన్ని తీసుకొని దాన్ని శుభ్రంగా వాష్ చేసి అందులో మళ్ళీ ఒక గ్లాసు వాటర్ వేసి దాన్ని గ్యాస్ మీద పెట్టి ఉడకబెట్టాలండి. చింతపండు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కూల్ అవనిద్దామండి. సో దీన్ని మనం ఇప్పుడు మిక్సింగ్ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ పట్టుకుందాం. విడిగా కూడా చాలామంది ఇలా పిసికి అంటే నానబెట్టుకుని పిసికి పోస్తారు, బట్ దానివల్ల చింతపండు వేస్ట్ అవుతుందండి. ఇలా అయితే చింతపండు అనేది వేస్ట్ అవ్వదు. సో ఇలా అయిపోయిన తర్వాత పేస్ట్ చూసారు కదండి, ఈ పేస్ట్ని మళ్ళీ మనం గ్యాస్ మీద పెట్టి చింతపండు పేస్ట్ దగ్గరకు వచ్చే వరకు కూడా ఉడకపెట్టాలండి. ఇలా చేయడం వల్ల మనం పచ్చళ్ళలోకి కాదండి, ఎందులోకైనా సరే ఆ పేస్ట్ మనం యాడ్ చేసుకోవచ్చు.
సో ఇటువంటి నిల్వ పచ్చళ్ళు పెట్టుకున్నప్పుడు అంటే అప్పటికప్పుడు మనం చేసుకున్న పని లేకుండా ఇలా రెడీ చేసి పెట్టుకుంటే మనకు యూజ్ అవుతుందండి. సో ఈ విధంగా అయింది కదండి. ఇప్పుడు మనం ఎండుమిర్చి వేయించుకున్నాం కదండి, వీటిలో మనం 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకుందామండి. సో పౌడర్ అయింది. ఇందులో మనం కొత్తిమీర ఉంది కదండి, మనం ఫ్రై చేసుకున్న కొత్తిమీర, సో దాన్ని కూడా యాడ్ చేసేసుకుందాం. కొత్తిమీర చూసారు కదండి, గ్రీన్ కలర్లోనే ఉంది. కలర్ షేడ్ అవ్వకుండా లైట్గా ఫ్రై చేయాలి. సో ఈ విధంగా వచ్చింది కదండి, దాన్ని కూడా గ్రైండ్ చేసుకుంటే ఇందులో మనం ఇప్పుడు చింతపండు పేస్ట్ రెడీ చేసుకున్నాం కదండి, దాన్ని 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. అంటే సుమారుగా 60 గ్రామ్స్ అన్నమాట. అలానే ఒక 60 గ్రామ్స్ ఏమో బెల్లం అండి. సో వీటన్నిటిని కూడా మనం మళ్ళీ పేస్ట్ పట్టేసుకుందామండి. ఓకే అండి, పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీనికి పోపు వేసుకుందామండి. సో పచ్చెనపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అండి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో మనం ఈ పేస్టు మిక్సీ పట్టుకున్నాం కదండి, సో ఆ పేస్ట్ని అందులో యాడ్ చేసుకొని మొత్తం కలుపుకుందామండి. ఇంకోటి మీకు చెప్పడం మర్చిపోయానండి, మ్యాక్సిమం నిల్వ పచ్చళ్ళు అంటే ముందు మనం మెంతిపొడి వేయాలి అని అనుకుంటాము, బట్ అన్నిట్లో కూడా వేయనవసరం లేదండి. ఇది ఓన్లీ టిఫిన్స్కే బాగుంటుందండి చట్నీ, కాబట్టి ఇందులో మీరు మెంతిపొడి వేయొద్దు. ఇది ఇడ్లీ, దోశ వీటిలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనం ఈ కొత్తిమీర నిల్వ పచ్చడిని ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని మనం పెట్టుకోవచ్చండి. 6 months to 1 year ఉంటుంది. ఓకే అండి, thank you.